అందరికీ నమస్తే. చంద్రశేఖరపురం, అలాగే ఉమామహేశ్వరపురం, అలాగే అమలాపురం, అలాగే స్టువర్టుపురం. అమలాపురంలో అమల, చంద్రశేఖరపురంలో చంద్రశేఖరుడు, ఉమామహేశ్వరపురంలో ఉమామహేశ్వరుడు, అలాగే ఈ స్టువర్టుపురంలో స్టువర్ట్ ఎవరు, స్టువర్టుపురం ఎందుకు ఇక్కడ ఉన్నది అనేది కానీ మన చరిత్రలోకి వెళ్తే రవితేజ తీసినటువంటి సినిమా టైగర్ నాగేశ్వరరావు. ఈ టైగర్ నాగేశ్వరరావు ఉన్నటువంటి సమాధి ఈ యొక్క స్టువర్టుపురం అనమాట. ఇప్పుడు మనం చూస్తున్నాము. ఈ దగ్గరికి వెళ్ళి చూద్దాము. ట్రైన్లో మనకి సరిగ్గా కనిపించలేదు కాబట్టి దగ్గరికి వెళ్ళి చూసేటువంటి ప్రయత్నము చేస్తున్నాం. మీరు కూడా ట్రైన్లో నుంచి వస్తూ ఈ యొక్క టైగర్ నాగేశ్వరరావు సమాధిని చూడాలనుకుంటే చీరాల బాపట్ల మధ్యలోకి రాగానే గూగుల్ మ్యాప్ ఓపెన్ చేసి tiger Nageswararao tomb, T O M B tomb అని చెప్పి మనం ఆన్ చేసి పెట్టుకుంటే ఆటోమేటిక్గా ఇక్కడ రాగానే మనం ట్రైన్లో నుంచే ఈ యొక్క సమాధిని మనం చూడవచ్చు. చీరాల బాపట్ల మధ్యలో ఈపురుపాలెం స్టువర్టుపురం దగ్గర ఈ యొక్క వ్యూ అనేది మనకి కనిపిస్తుంది. ఇక్కడ మెయిన్ రోడ్డు పక్కన ఆర్చి ఒకటి ఏర్పాటు చేసి ఉన్నారు. లోపలికి రైల్వే గేట్ దాటి మనం ముందుకు వెళ్ళవలసి ఉంటుంది. స్టువర్టు అనేది ఒక గవర్నర్ పేరు అన్నమాట. అప్పటి ఆంధ్రప్రదేశ్ అలాగే తమిళనాడు రెండింటికి గవర్నరు స్టువర్ట్ అనమాట. అతను బ్రిటిష్ అధికారి. ఆయన పేరు మీద కూడా ఈ యొక్క ఊరు అనేది వెలిసిందని చెప్పుకుంటాం. ఇప్పటికీ ఈ యొక్క ఊరు పుట్టి నూట పది సంవత్సరాలు అవుతుంది. ఇదే టైగర్ నాగేశ్వరరావు సమాధి. దీన్ని ఇప్పుడిప్పుడే డెవలప్ చేస్తున్నట్టుగా ఉన్నారు. ఇంతకుముందు ఇదంతా లేదు, కేవలం సమాధి లాగానే ఉండేది. పైన ఇదంతా ఇప్పుడు ఈ మధ్య ఏర్పాటు చేసినట్టుగా కనిపిస్తూ ఉంది. పక్కనే రైల్వే ట్రాక్ ఉంది. ఇందాక మనం ఈ యొక్క ట్రాక్ పై నుంచి ఇక్కడ మనం చూసిన్నాము. మామూలుగా సామాన్య జనం దొంగతనం లేదా ఇతర చట్ట వ్యతిరేక పనులు చేస్తే ప్రభుత్వం ఆయా వ్యక్తుల పట్ల చర్యలు తీసుకుంటుంది. అదే పనిని కొంతమంది కలిసి చేస్తే ప్రభుత్వం వారితో చర్చలు జరుగుతుంది. అంటే కలిసి కూర్చొని మాట్లాడుకొని సమస్యను పునరావృతం కాకుండా చేస్తుంది. మనకి ఇంతకుముందు నక్సలైట్లతో చర్చలు జరిగిన జరిపినట్టు అనమాట. అలాగే ఇక్కడ కూడా జరిగింది. బ్రిటిష్ ప్రభుత్వం ఆ యొక్క కాలంలో పేదరికం పేదరికం కారణంగా కావచ్చు, లేక ఏ ఇతర కారణం సరే కావచ్చు, దొంగతనాలు అధికంగా చేస్తున్నటువంటి వారందరినీ ఒకచోట చేర్చి వారిలో మార్పు తీసుకురావాలనే ఉద్దేశంతో, సమాజంలో గౌరవంగా బతికేటటువంటి ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో ఆనాటి బ్రిటిష్ ప్రభుత్వం రెండు వేల ఎకరాలు ప్రభుత్వ భూమిని ఇక్కడ సాల్వేషన్ ఆర్మీ అనేటువంటి సంస్థకి ఇవ్వడం జరిగింది. ఈ సాల్వేషన్ ఆర్మీ ఇక్కడ ఒక్కొక్కరికి రెండు ఎకరాల పొలం, అంటే ఒక్కొక్క దొంగకి రెండు ఎకరాల పొలం అనేది ఇవ్వడం జరిగింది. వ్యవసాయం చేసుకోవడానికి పెట్టుబడికి కూడా ఈ యొక్క సాల్వేషన్ ఆర్మీ సమకూర్చిందని చెప్పి చెప్పుకున్నాము. ఇది సాల్వేషన్ ఆర్మీ వారికి చెందినటువంటి చర్చి.
ఇప్పుడు మనం చూసినటువంటి టైగర్ నాగేశ్వరరావు గారి సమాధి అంటే వారి యొక్క అసలు పేరు గరిక నాగేశ్వరరావు. పంతొమ్మిది వందల డెబ్భై పంతొమ్మిది వందల ఎనభై మధ్యకాలంలో ఈ పది సంవత్సరాల్లో అత్యధికంగా నేరాలు చేసినటువంటి వారిలో ఇతను ఉన్నారు. పంతొమ్మిది వందల ఎనభై మార్చి ఇరవై నాలుగున పోలీసు కాల్పుల్లో అతను చనిపోవడం జరిగింది. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మిలిటరీ ఆఫీసర్ మేజర్, ఆయన పేరు మెఖర్జీ, మేజర్ మెఖర్జీ. అలాగే అప్పటి గవర్నర్ ఈ యొక్క ప్రాంతాన్ని అంటే ఆంధ్రప్రదేశ్ తమిళనాడు రాష్ట్రాలకి కలిసి ఉన్నటువంటి గవర్నర్ పేరు స్టువార్టు. ఆ స్టువార్ట్ గారి పేరు మీద ఈ యొక్క ఊరికి స్టువర్టుపురం అని చెప్పి వచ్చింది. ఇప్పటికీ నూట పది సంవత్సరాలు అయినది ఈ యొక్క స్టువర్టుపురం అనేది ఏర్పడి. పద్దెనిమిది వందల డెబ్బై నాలుగులోనే ఈ యొక్క గ్రామానికి సెటిల్మెంటు అంటే కొన్ని కొన్ని ఏరియాలని బ్రిటిష్ ప్రభుత్వం వారి యొక్క సెటిల్మెంట్ ఊర్లుగా ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా ఈ గ్రామాన్ని దేశంలో ఈ భాగాన్ని ఈ విధంగా సెటిల్మెంట్ ఊరుగా ఏర్పాటు చేసింది గవర్నమెంటు. నూట యాభై సంవత్సరాల కిందట ఏర్పాటు చేసింది. సాల్వేషన్ ఆర్మీ ఏర్పడి నూట పది సంవత్సరాలు అయిందన్నమాట. ఇక్కడ హేమలత గారు అలాగే లవణం గారు చేసినటువంటి కృషికి కారణంగా కొంత మార్పు వచ్చిందని చెప్పుకుంటున్నాము. సంస్కార్ పేరుతో నాస్తిక కేంద్రం ఏర్పాటు చేయడం వారి యొక్క కృషి, ఇరవై సంవత్సరాల పాటు చేసిన కృషి చాలా వరకు ఫలించిందని చెప్పుకుంటున్నాము. అయితే అప్పుడు ఇచ్చినటువంటి పొలాలకి పంతొమ్మిది వందల తొంభై ఏడు సంవత్సరంలో వారికి పట్టాలు ఇవ్వడం జరిగింది. ప్రతిరోజు ఈ ఊరిలోని వారు అందరూ బ్రిటిష్ ప్రభుత్వం సంబంధించినటువంటి రిజిస్టర్లో సంతకాలు చేయాల్సి ఉంటుంది. లేదంటే వారు దొంగతనానికి వెళ్ళినట్టుగా భావించి ఎక్కడ దొంగతనం జరిగినప్పటికీ ఈ యొక్క కేసు ఆ రోజు అతను వచ్చి సంతకం చేయలేదు కాబట్టి ఆ యొక్క కేసు వారి మీద వేయడం జరిగేది. పంతొమ్మిది వందల పదమూడు పంతొమ్మిది వందల పద్నాలుగు సంవత్సరంలో ఇక్కడ సాల్వేషన్ ఆర్మీ స్కూలు అని రక్షణ సైన్యం పాఠశాల అని ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఈ స్కూళ్ళలో చదివిన వారు ఐఏఎస్లుగా కూడా చేరారు. నేరాలు పంతొమ్మిది వందల డెబ్బై పంతొమ్మిది వందల తొంభై సంవత్సరాల్లో అత్యధికంగా నేరాలు చేసినటువంటి గ్రామాల్లో మొదట ఉన్నటువంటి గ్రామం స్టూవర్టుపురం అని మనం చెప్పుకుంటున్నాము. ఈ ఊరు గురించి ఇంటర్నెట్లో సెర్చ్ చేయగా ఐఏఎస్లు కూడా ఈ ఊరు నుంచి వెళ్ళడం జరిగింది. అలాగే స్టూవర్టుపురం నుంచి రాగాల వెంకట రాహుల్ వెయిట్ లిఫ్టర్, అలాగే అతని తమ్ముడు రాగాల వరుణ్ వారు కూడా వెయిట్ లిఫ్టర్లో ఉన్నారు. ఇలా అనేక మంది ఈ ఊరు నుంచి దేశంలో కీలకమైన స్థానంలోకి ప్రస్తుతం ప్రస్తుతం వెళ్ళి ఉన్నారని చెప్పి మనం తెలియజేసుకుంటున్నాం. నెక్స్ట్ ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. Thank you. Bye.